తెనాలి పురపాలక సంఘ కార్యాలయం నిర్మించి దశాబ్దాలు కావడంతో శిథిలావస్థకు చేరుకుంటున్న కార్యాలయాన్ని ముందుగానే తొలగించి నూతన కార్యాలయాన్ని నిర్మించే లక్ష్యం మేరకు municipal chairperson, commissioner vegetable market building ని పరిశీలించారు. అధికారులు, సిబ్బంది సెక్షన్లు, కౌన్సిల్ హాల్ పార్టీషన్ ఏ విధంగా చేయాలన్నది పరిశీలించారు. తెనాలి మున్సిపల్ కార్యాలయం శిథిలావస్థకు చేరుకుంటున్న నేపథ్యంలో దాని స్థానే నూతన పురపాలక సంఘ భవన నిర్మాణం చేపట్టేందుకు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదేశాలకు అనుగుణంగా శుక్రవారం municipal chairperson Tadiboina Radhika Ramesh, commissioner Bandi Seshanna, పలువురు అధికారులు కూరగాయల మార్కెట్ కాంప్లెక్స్ భవనాన్ని పరిశీలించారు. దానిలో ఉన్న 2 ఫ్లోర్లలో మున్సిపల్ పరిపాలనా విభాగానికి సంబంధించిన సెక్షన్లు, కౌన్సిల్ హాల్ వంటివి పార్టీషన్ ఏ విధంగా ఉండాలి అనేది కూడా వారు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెనాలి పురపాలక సంఘ కార్యాలయం నిర్మించి దశాబ్దాలు గడిచి శిథిలావస్థకు చేరుకుంటున్న దరిమిళ దాని స్థానంలో కొత్త పురపాలక సంఘ భవనాన్ని నిర్మించేందుకు ప్రభుత్వం తీసుకుంటున్న నేపథ్యంలో పరిపాలనా విభాగాన్ని వెజిటబుల్ మార్కెట్ కాంప్లెక్స్ నందు మార్చేందుకు గల అవకాశాలని పరిశీలించినట్లు చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్, కమిషనర్ బండి శేషన్న తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు పాల్గొన్నారు.
మన మున్సిపల్ ఆఫీసు ఆ బిల్డింగ్ది టైం అయిపోతానా గత కౌన్సిల్లో కూడా మేము కౌన్సిలింగ్ సభ్యులందరము ఆమోదించి అక్కడి నుంచి ఎదురుగున్న మార్కెట్లోకి రావాలని అనుకుంటున్నాం. అందులో భాగంగా మన మినిస్టర్ గారు వచ్చి కూడా ఇమీడియట్గా మీరు అది ఎక్కడ ఈ బిల్డింగ్లో ఎక్కడైతే ఉన్నారో ముందల మున్సిపల్ ఆఫీస్ దాని టైం అయిపోయింది కాబట్టి అది రాలి పడుతుంది కాబట్టి జాగ్రత్త కోసం ఆయన చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడికి వచ్చేసి అధికారులు, మున్సిపల్ అధికారులు, కమిషనర్ గారు, అలానే ప్రతి ఒక్కరు మన ఆఫీసు ఎక్కడ ఎలా ఏర్పడుతుంటే బాగుండిద్ది అని చెక్ చేసేదానికి రావటం జరిగింది. అందులో భాగంగా చూసి త్వరలోనే ఈ బిల్డింగు మన కౌన్సిల్ హాల్ని ఇక్కడ ఏర్పాటు.
లాస్ట్ మంత్ నాడు జరిగినటువంటి రివ్యూలో గౌరవ సివిల్ సప్లైస్ శాఖ మంత్రులు వారు రివ్యూ చేస్తూ మున్సిపల్ ఆఫీసు కూడా పాత అయింది కాబట్టి న్యూ బిల్డింగ్ రావాల్సిన ఆవశ్యకత ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా వేరే లొకేషన్ ఒకటి ఐడెంటిఫై చేసారంటున్నారు, దాంట్లోకి షిఫ్ట్ అవ్వండి, దీని కార్యక్రమం చూడాలేసి ఒక ఇది సూత్రప్రాయంగా చెప్పారు. దానిలో భాగంగానే కౌన్సిల్ వారు ఇచ్చినటువంటి ఆదేశాలకు అనుగుణంగా మార్కెట్ ఏదైతే ఉందో ఎంజీ మార్కెట్ షాపింగ్ కాంప్లెక్స్ ఏదైతే ఉందో దీంట్లో ఒక 2 ఫ్లోర్లు ఖాళీగా ఉన్నాయి. దీంట్లో చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకొని ఆఫీస్ అందరూ ఆల్ వింగ్స్ అండ్ అందరూ కూడా దీంట్లో షిఫ్ట్ అయిపోతే కనుక ఆ బిల్డింగ్ అంతా కూడా ఓల్డ్ అయిపోయింది కాబట్టి అనేసి దానికి అనుగుణంగా ఈరోజు చైర్పర్సన్ గారు, నేను, మా ఇంజనీర్సు, ఇతర అధికారులు రావటం అయింది. ఈ రెండు ఫ్లోర్లు అన్ని విషయాలు గమనించడం అయింది. ఏ సెక్షన్స్ ఎక్కడ ఉండాలి, ఏ ఏ ఆఫీసర్ ఎక్కడ కూర్చోవాలనేటువంటి ఇంటర్నల్ అడ్జస్ట్మెంట్ల కోసం ఈరోజు వచ్చాం. సో ఆ కార్యక్రమాలు త్వరలోనే స్టార్ట్ కాబోతాయి. ఇక్కడ అన్ని ఏర్పాట్లు అయినాక మేము అక్కడి నుంచి ఇక్కడికి షిఫ్ట్ కావడానికి ఆల్రెడీ సివిల్ సప్లై శాఖ మంత్రుల వారు ఆదేశించున్నారు. దానికి అనుగుణంగానే ఈ కార్యక్రమాన్ని కూడా.